నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలకు స్వాగతం. ఇక్కడ కనిపిస్తున్న నిర్మాణంలో ఉన్న ఆలయం ఇక్ పురాతనమైన ఆలయాన్ని తొలగించి పునర్నిర్మిస్తున్నారు. ఇది నగునూరులోని ఒక త్రికూటాలయం. కరీంనగర్ జిల్లా కేంద్రానికి సమీపంలో ఉన్న నగునూరు ఒకప్పటి సబ్బి నాడు ప్రాంతానికి ముఖ్య కేంద్రంగా ఉండేదని చారిత్రకపరమైన ఆధారాలు ఉన్నాయి. నగునూరు అసలు పేరు నగురూరుగా వేములవాడ చాళుక్య రెండవ కేసరి వేసిన క్రీస్తు శకం తొమ్మిది వందల నలభై ఆరు నాటి శాసనం ద్వారా తెలుస్తూ ఉంది. ఈ నగునూరులో చాలా శాసనాలు ఉన్నాయి. క్రీస్తు శకం పదకొండు వందల పన్నెండు నాటి నగునూరు మహామండలేశ్వరుడైన పండరాసర శాసనం ఉంది. ఇది ఇది ఒక త్రికూటాలయం. నక్షత్ర ఆకారపు ఉపపీఠంపై ఇది నిర్మించబడి ఉంది. ఇక్కడ వీరగల్లులు చాలా పడిపోయి ఉన్నాయి. కొన్ని వీరగల్లులు విరిగిపోయి ఉన్నాయి. ఒక చిన్న లేబల్ శాసనాలతో ఉన్న ఒక శాసన స్తంభం కూడా ఉంది. చాలా వీరగల్లులు తలలు తెగిపోయి ఉన్నాయి, విరిగిపోయి ఉన్నాయి. ఇది నాగ దేవత విగ్రహాలు. ఇది వీరగల్లులతో ఉన్న శాసన స్తంభం. కింద లేబుల్ శాసనాలు ఉన్నాయి. ఈ లేబుల్ శాసనాలలో మహాయోధులు దొమ్మరాజు కోసం పోరాడినట్టు ఒక శాసనం ఉంది. పులవాస మేటరాజు దెగ్గదేవుడు ఎనభై వేల సైన్యంతో యుద్ధంలో శత్రువు మీద గెలిచినట్టు శాసనం ఉంది. ఈ శాసనానికి నలువైపులా వీరగల్లులు ఉన్నాయి. వీరగల్లు కింద శాసన శాసనాలు ఉన్నాయి. ఈ ఆలయం కూడా శిథిలావస్థకు చేరుకునే స్థితిలో ఉంది. దీనికి ఆర్కియాలజీ వాళ్ళు నెంబర్లు వేసి పెట్టారు. దీన్ని పునర్నిర్మించినప్పుడు ఉపయోగపడతాయని. ఈ త్రికూటాలయాన్ని లోపలికెళ్ళి పరిశీలిద్దాం. ఎత్తైన ఉపపీఠం మీద ఉన్న ఈ త్రికూటాలయం యొక్క ప్రవేశ మంటపం పైకప్పు కూలిపోయింది. స్తంభాలు పూర్తిగా కాకతీయ స్టైల్లో శిల్ప శైలిలో ఉన్నాయి.
అద్భుతమైన కార్వింగ్స్ ఉన్నాయి. ప్రవేశ మంటపానికి కూడా ఒక అంతరాలయంలో వెళ్ళే ముందు ఒక దర్వాజా, ఒక డోర్ జంబు ఉంది. దర్వాజాకి ఎదురుగా రంగబండ ఉంది. రంగబండ మంటపం, నాలుగు కాళ్ళ మంటపం ఉంది రంగబండ పైన. దాని ఎదురుగా ప్రధాన శివాలయం ఉంది. ఇది ఒక త్రికూటాలయం. మూడు వైపులా మూడు ఆలయాలు ఉన్నాయి. అందమైన రూఫ్ డిజైనింగ్ రంగబండ పైన. రంగమంటపానికి పూర్తిగా అద్భుతమైన కార్వింగ్స్, డిజైనింగ్స్ ఉన్నాయి. రంగబండ మంటపం చుట్టూ అద్భుతమైన శిల్పాలను చెక్కారు. నాలుగు వైపులా రకరకాల భంగిమలో నాట్యకారిణులతో పాటు వాయిద్యకారుల బొమ్మలు ఉన్నాయి. ఇక్కడ ఒక త్రికూటాలయంలోని ఒక ఆలయం ఇది. డోర్ ఫ్రేమ్ పైన కూడా అద్భుతమైన శిల్పాలను చెక్కారు. ఇక్కడ అందమైన డోర్ ఫ్రేమ్ చూడవచ్చు. పరిచారికలు ఇక్కడ ద్వారపాలకులుగా ఉన్నారు. లోపల గర్భగుడిలో శివలింగం ఉంది అందమైన పానపట్టం మీద. ఇక్కడ డోర్ మ్యాట్ లాగా ఒక బండపైన శిల్పాలను చెక్కారు. అద్భుతంగా ఉంది. ఇదొక ఆలయం అలానే ఉంది. ఎదుటి ఆలయం అన్ని ఎలా ఉన్నాయో మూడు ఆలయాలు ఒకే రకమైన శిల్పశైలి ఉంది. దీని రూఫ్ పడిపోయింది. లోపల శివలింగం ఉంది పానపట్టంపై. ఇక్కడ డోర్ మ్యాట్ లాగా కూడా అద్భుతంగా కింద బండ పైన చెక్కారు. అద్భుతమైన స్తంభాలను మనము ఆలయం చుట్టూ చూడవచ్చు. చెట్లు పెరిగి చాలా స్తంభాలు విడిపోయాయి దేవాలయం నుండి. ఇది ప్రధాన ఆలయం, శివాలయం. ఇక్కడ పూజలు కొనసాగిస్తున్నారు.
అద్భుతమైన డోర్ జంప్, డోర్ ఫ్రేమ్. ఇక్కడ కూడా పరిచారికలు ఉన్నారు ద్వారపాలకులుగా. ఈ అద్భుతమైన ఆలయాలను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ త్రికూటాలయాలే కాకుండా నగునూరులో చాలా ఆలయాలు ఉన్నాయి. చాలా ఆలయాలు శిథిలావస్థలో ఉన్నాయి. వాటి గురించి నెక్స్ట్ వీడియోలో నేను మీకు తెలుపుతాను, వివరిస్తాను. దీంతో పాటుగా రెండు గరుడ స్తంభాలు ఉన్నాయి, గరుడ ధ్వజాలు ఉన్నాయి ఈ త్రికూటాలయానికి కొంత దూరంలో. దీని ఎదురుగా ఒక ఆలయం పూర్తిగా కబ్జాల గురై ఉంది. మంటపం మాత్రమే ఉంది. అది తీసే పరిస్థితి కూడా లేదు. వీడియో నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.